నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
రెండు వేల కోట్లు పట్టివేత. అనంతపురం జిల్లా పామిడి సమీపంలో భారీగా కరెన్సీ నోట్లను పోలీసులు పట్టుకున్నారు. పోలీసుల తనిఖీలో నాలుగు కంటైనర్లలో ఐదు వందల నోట్ల కట్టలు దర్శనమియడంతో అధికారుల కళ్ళు తిరిగాయి. మొత్తం రెండు వేల కోట్ల మేరకు డబ్బు ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ కంటైనర్లు ఆర్బీఐకి చెందినవిగా అక్కడి అధికారులు చెప్తున్నారు. కొచ్చి నుంచి హైదరాబాద్కు తరలిస్తున్నట్లు తెలిపారు. రికార్డులను పోలీసులు పరిశీలిస్తున్నారు. నిజంగా ఆర్బీఐకి చెందిన నోట్ల కట్టెలైతే ఈ కంటైనర్లను వదిలేస్తారు. ఈ కంటైనర్లపై పోలీసుల స్టిక్కర్లు ఉండడం విశేషం. ఎన్నికల వేళ చెక్ పోస్టులో పోలీసులు మోహరించిన స్థితిలో పోలీసు శాఖ ఆధ్వర్యంలో పోలీసు బందోబస్తు లేకుండా ఆర్బీఐ ఎలా నోట్లు తరలిస్తుందో అర్థం కాని ప్రశ్న. సాధారణంగా ఏటీఎంలో నోట్ల కట్టలు ఫిల్ చేయడానికి సొంత సెక్యూరిటీ సిబ్బందిని బ్యాంకులు పంపిస్తాయి. ఆర్బీఐ అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థ. డబ్బును తరలిస్తే పోలీస్ శాఖను తప్పనిసరిగా సమాచారం ఇస్తుంది. దారిలో దోపిడీ దొంగల దాడిని నిరోధించే రీతిలో పక్కా ప్లాన్తో నోట్ల తరలింపు ఉంటుంది. ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి నోట్లు తరలించే సమయంలో పోలీసులకు తప్పనిసరిగా సమాచారం ఉంటుంది. ఈ సమాచారాన్ని గోప్యంగా ఉంటుంది. ఈ వాహనాల భద్రత రక్షణకు పైలట్ వెహికల్ తప్పనిసరి. మరి ఈ నాలుగు కంటైనర్లు అత్యంత రహస్యంగా ఆర్బీఐ తరలించడం ఎంతవరకు నిజమో చూద్దాం. ఏపీ పోలీస్ పనితీరును గుర్తిద్దాం. ఎందుకంటే తమ కళ్ల ముందే తరలిస్తున్న రెండు వేల కోట్ల నగదును గుర్తించిన పోలీసులు ప్రశంసిద్దాం.
రైట్, నమస్కారం అండి అందరికీ. ఈరోజు పామిడి మండలంలోని గజరాంపల్లి విలేజ్ దగ్గరలో ఉన్నటువంటి నేషనల్ హైవేలో మన ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందున వెహికల్స్ చెక్ చేస్తూ ఉండగా మనకు ఇక నాలుగు కంటైనర్లు వరుసగా రావడం జరిగింది. ఈ యొక్క నాలుగు కంటైనర్లు పోలీస్ స్టిక్కరింగ్తో రావడంతో మాకు అనుమానం వచ్చి వెహికల్స్ని ఆపి చెక్ చేస్తున్నాము. చెక్ చేస్తున్న సందర్భంలో ఈ యొక్క ఒక్కొక్క వెహికల్లో ఐదు వందల కోట్లు, నాలుగు వెహికల్స్ కలిపి సుమారుగా రెండు వేల కోట్ల రూపాయలు అమౌంట్ని కేరళ కొచ్చి నుంచి హైదరాబాద్ తరలిస్తున్నట్టుగా మాకు ప్రాథమిక సమాచారం చేరింది. ఆ తర్వాత వీళ్ళ దగ్గర ఉన్నటువంటి సిబ్బంది దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసి మన ఎఫ్ఎస్టీ టీం భాస్కర్ ఇన్ఛార్జి గారు ఉన్నారు, ఎఫ్ఎస్టీ టీంకి ఇన్ఫార్మ్ చేశాము. అదేవిధంగా రిటర్నింగ్ ఆఫీసర్ శ్రీనివాస్ రెడ్డి సార్కి, అదేవిధంగా డిస్ట్రిక్ట్ కలెక్టర్, ఎస్పీ గారికి అందరికీ కూడా ఇన్ఫార్మ్ చేశాము. ఇన్ఫార్మ్ చేసిన తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి మోర్ దాన్ టెన్ ల్యాక్స్ ఉండడం వల్ల ఈ యొక్క అమౌంట్ని వాళ్ళ ద్వారా చెక్ చేయించి మనం పంపించాలనే ఉద్దేశంతో డిస్ట్రిక్ట్ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలియజేయడం జరిగింది. వాళ్ళు వెంటనే స్పందించి ఇక్కడికి వచ్చి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బిల్స్ అన్నింటినీ కూడా చెక్ చేసి ఇవి ఐడిఐ బ్యాంక్ దగ్గర నుంచి ఒక ఐదు వందల ఐదు వందల కోట్ల రూపాయలు, అలాగే ఐసిఐసిఐ బ్యాంక్వి ఐదు వందల కోట్ల రూపాయలు, ఫెడరల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వెయ్యి కోట్ల రూపాయలు గా నిర్ధారించి ఇది కొచ్చి నుంచి హైదరాబాద్లో ఉన్నటువంటి ఆర్బీఐ బ్యాంక్కి తరలిస్తున్నారు అని చెప్పేసి మనకు తేలింది. సో ఈ ఆఫ్టర్ వెరిఫికేషన్ తర్వాత మనం ప్రాపర్గా పేపర్లన్నీ బిల్స్ అన్ని ఉండడం వల్ల వాటిని అన్నింటినీ కూడా ప్రాపర్గా ఎస్కాట్ తోటి తీసుకెళ్తున్నారనే ఉద్దేశంతో ఆఫీసర్లకు ఇన్ఫార్మ్ చేసి ఈ యొక్క అమౌంట్ని రిలీజ్ చేయడం జరిగింది. Thank you.